హాయ్ అండి, welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల అందని అనురాగం, యస్. యస్. రావు గారు రచించారు. నైన్టీన్ ఎయిటీలో వచ్చిందండి ఈ నవల. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. వేటగాడి బాణపు దెబ్బతిన్న బెబ్బులిలా గాండ్రిస్తూ కదిలింది రైలు. వీడుకోలిస్తున్న వారి కేకలు హెచ్చుస్థాయికి చేరి సన్నబడసాగాయి. అంతవరకు డోరు వద్ద నిలబడ్డ నేను వెళ్ళి సీట్లో కూర్చున్నాను. రైలు వేగం పుంజుకుంది. ఎంతకాలం తన కడుపులో పెట్టుకుని నన్ను కాపాడిన ఈ మహానగరాన్ని వదిలి దూరంగా ఓ మారుమూల గ్రామానికి నా పయనం. కొత్త ప్రపంచంలో కాలెడుతున్నానా? జీవితం ఎలా పరిణమిస్తుందో? చిన్ననాటి నుంచి కలలు కన్న ఆ కమ్మని ప్రపంచంలోకి, కవుల ఊహల్లో జీవం పోసుకునే ఆ నూతన ప్రపంచంలోకి పయనించబోతున్నాను. అశాంతితో అలమటించే నా మనసుకు అక్కడ ప్రశాంతత దొరకాలి. కాలంతో పోటీపడి వేగంగా నడిచే ఈ యాంత్రిక పట్టణవాసం వదిలి స్వచ్ఛమైన గాలితో పచ్చని పైర్లతో కళకళ్లాడే పల్లె జీవనం తలుచుకుంటేనే నాకు ఆనందం కలుగుతోంది. సార్, ఆ వీక్లీ ఒకసారిస్తారా? పక్క సీటైన కేకతో ఈ లోకంలోకొచ్చాను. ఊహల్లో నుంచి వాస్తవానికి తీసుకొచ్చిన ఆయనపై ఎక్కడలేని కోపం వచ్చింది. వీక్లీ తీసిచ్చాను. మళ్లీ మనసు పరిపరి విధాలు ఆలోచిస్తోంది. సాతానీ జియ్యరు పాటలకు అనుగుణంగా అనుస్వరాలు పలుకుతున్న పక్షుల కిలకిలా రావాలతో పల్లె ఒక్కసారి ఒళ్ళు విరుచుకుని మేల్కొంది. ఎద్దుల మువ్వల సవడులు ఉత్సాహాన్ని రేపుతుండగా అన్నదాత పొలానికి బయలుదేరాడు. తెలుగుజాతికే ప్రత్యేకత చేకూర్చే బాణీలో సిద్ధహస్తులైన తెలుగు ఆడపడుచులు ముత్యాల రంగవల్లులు ముంగిట తీర్చిదిద్దసాగారు. అప్పటికే ఉదయించిన సూర్యుడు తన కిరణాలతో ప్రకృతిని పులకింపజేస్తూ తన పయనాన్ని సాగిస్తున్నాడు. దేవాలయపు గంటల సవ్వడి, వేద మంత్రోచ్చారణతో మారుమ్రోగుతున్న సంస్కృతి, ఎంతటి ప్రశాంత వాతావరణం, ఎంతటి ఆనంద ఆహ్లాదాలు. వీటికోసమేగా నేనక్కడికి బయలుదేరింది. సార్, అగ్గిపెట్టుంటే ఇస్తారు? మళ్ళీ కేక. చికాగ్గా చూసి అగ్గిపెట్టిచ్చి బెర్తపై పడుకుంటూ అతను అందించిన పెట్టెతో సిగరెట్ వెలిగించాను. వదిలిన పొగ రింగు రింగులుగా వెళ్ళి టాపుకు తగిలి వెనక్కొస్తూ మెల్లిగా అన్ని వైపులా పరుచుకుంటోంది, నా మనసులో ఆలోచనల్లాగా. కృత్రిమమైన యాంత్రికమైన జీవితాన్ని వదిలి మారుమూల పల్లెటూరులో జీవిద్దామని వెళుతున్న నాకు కన్న తల్లిదండ్రులను వదిలి వెళ్లడం బాధగానే ఉంది. ఇప్పటికీ నాన్నగారికి తెలిసే ఉంటుంది. నా కోసం వెతుకుతారేమో. ఆయన ఆయనకంత తీరికెక్కడిది? గొప్ప బిజినెస్ మ్యాగ్నెట్ అయిన నాన్న నా కోసం వెతికేంత తీరుకుంటుందా? ఏ పెద్ద హోటల్లోనో కూర్చుని బిజినెస్ చూసుకుంటూ ఉంటాడు. ఏ మహిళా మండలి కార్యక్రమాల్లో నిమగ్నురాలైందో అమ్మ, ఏ ఫ్యాషన్ పెరేడ్లో ఉండుంటుందో చెల్లెలు. నా కోసం వెతికే వాళ్ళెవ్వరూ లేరు. బెంగ పెట్టుకునే వాళ్ళు అసలే లేరు, ఒక్కరు తప్ప.
నా రాక కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూసే వ్యక్తి ఉన్నాడు. ఇంద్రభవనం లాంటి ఆ ఇంట్లో, నవనాగరిక ప్రపంచానికి చిహ్నమైన ఆ ఇంట్లో, మోడ్రన్ లైఫ్కు ఆలవాలమైన ఆ ఇంట్లో నా కోసం బాధపడే ఒకే ఒక వ్యక్తి ధర్మయ్య. అన్నీ ఉన్నా శాంతి కరువైన నా జీవితానికి శాంతిని కలిగించే ఆ వ్యక్తి నౌకరు ధర్మయ్య. తన భుజాల మీదుగా నన్ను ఆడించి పెంచి నా కొరకే జీవిస్తున్న ఆ వ్యక్తిని వదిలి రావాలంటే నాకు బాధగానే ఉంది. కానీ తప్పదు. చిన్ననాటి నుంచి నా మనసులో తొలుస్తున్న కోరికను ఎలా జయించను? అందుకే నా ఈ పయనం. నా ఈ పయనం అర్ధరహితమా? నేను ఆ పల్లెటూరులో ఉండగలనా? ఏమో, కాలమే తేల్చాలి. ఆలోచనల్లో నుండి నిద్రలోకి అలాగే జారాను. రైలు కూతతో ఉలిక్కిపడి లేచాను. దిగవలసిన స్టేషన్లో రైలు బయలుదేరేందుకు సిద్ధంగా ఉంది. గబగబా బెడ్డింగు సర్ది సూట్ కేసు తీసుకుని కిందకు దిగాను. చుట్టూ పరికించి చూశాను. స్టేషన్ చాలా చిన్నది. కానీ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఆగిందంటే ప్రభుత్వం వారికి ధన్యవాదాలు అర్పించాలి. తర్వాత తెలిసిందనుకోండి, రూలింగ్ పార్టీ ఎంపీ గారు ఆ ఊరివారని. ఆలస్యంగా దిగానేమో, దిగిన ఒకరిద్దరూ కనుమరుగైపోయారు. స్టేషన్ మాస్టర్ దగ్గరికి దారి తీశాను. బండి పోయిందిగా, పీడ విరగడైపోయింది అని టేబుల్ మీద తలవాల్చాడు స్టేషన్ మాస్టర్. మాస్టారు అని పిలవగానే నిద్రముఖంతో నా వంక చికాగ్గా చూసి, బుకింగు క్లోజ్ అయ్యా. అది కాదండి. ఏది కాదయ్యా, బండి కరెక్ట్ టైంకి వచ్చింది, దాని దారినది పోయింది, నన్నేం చేయమంటావు? తమర్ని ఆపమండం లేదు, టికెట్ తీసుకోమంటున్నాను. టికెట్ ఇవ్వడానికా? మంచి నిద్రపోగొట్టావు, ఏ కాలం మనిషివయ్యా? సారీ, నాకు ఈ ఊరు కొత్త, కాస్త కృష్ణాపురం దారి చెబుతారా? కృష్ణాపురం వెళ్ళాలా? చెప్పరేం, మన ట్రైన్ పోదుగా. ఇంకా నిద్రమత్తు వదలలేదు పాపం. మన ట్రైన్ పోదనే కదండి ఇక్కడ దిగాను. దిగారు? దిగాను కదండి. ఇంకా నుంచున్నావేం? రేవులపాలెం జట్కాలో వెళ్ళి రేవులో పడవెక్కి కృష్ణాపురం గట్టుకు దిగు. పాపం నైట్ డ్యూటీ ఏమో స్పీడ్గా ఉన్నాడు అనుకుని స్టేషన్ మెట్లు దిగేసరికి నా కోసమే ఎదురు చూస్తున్నట్లు జట్కావాడు రేవులపాలెం ఒక సీటుంది బాబయ్య అంటూ సూట్ కేసు అందుకున్నాడు. గోదావరి తల్లి ఒడిలోంచి సూర్యుడు పై పైకి లేస్తూ తన కాంతి కిరణాలతో నాకు స్వాగతం చెబుతున్నాడా అనిపించింది. ఇంతకాలం చిత్రాల్లో చూసిన ప్రకృతి సౌందర్యం ఇప్పుడు వాస్తవంగా చూస్తూ నన్ను నేను మరచి ప్రకృతి సౌందర్య ఆరాధనలో నిమగ్నమైపోయాను. వనమ్మగారు, అమ్మగారికి ఎట్టా ఉందండి? తల తిప్పి చూశాను. నావ ముసలోడు అప్పుడే నావలోకొస్తున్న ఇరవై ఏళ్ల అమ్మాయిని సంబోధించి అడుగుతున్నాడు. ఇప్పుడిప్పుడే కొంచెం నయం, మూడు నాలుగు రోజుల్లో ఇంటికి పంపిస్తానన్నారు పెద్ద డాక్టరు. పాపం మూడు నాలుగు రోజులైనా పర్మనెంట్గా ఉంచేస్తే వనజాక్షికి బాగా ఉంటుంది, సినిమాలకు షికార్లకు. అంతేనట్రా శంకరం? అంతేరా గాంధీ. రాత్రి యమగోల సినిమాకి పెట్టుకొచ్చిన మల్లెపూలు మారిపోయాయి రోయ్, కనకాంబరాలు వచ్చాయి సెగలోకి. ఏం చేస్తాం, మనుషులమే పర్మనెంట్ కాదు, క్షణక్షణాల్లో వాడిపోయే పూలు శాశ్వతమా?
ఏమైనా రంకు నెరవాలంటే బొంకు నెరవాలి. అమ్మగారిని ఆసుపత్రిలో చేర్చామనే వంకతో నైట్ డ్యూటీ టౌన్లో, పొలం పుట్ర నెపంతో డే డ్యూటీ మన ఊళ్ళో అని పకపక నవ్వసాగారు. వాళ్ళిద్దరూ ఎవరినుద్దేశించి మాట్లాడుకుంటున్నారో నాకు అర్థమైంది. ఎందుకు మాట్లాడుతున్నారా అనేది తెలీదు. ఆ అమ్మాయి మాత్రం తనను కాదన్నట్టు నిర్లిప్తంగా ఎటో చూస్తోంది. కానీ ఆ మాటలు విన్న నావ ముసలాడు బుసలు కొట్టాడు. మీకు ఏ డ్యూటీ ఉందని టౌనుకు పోతున్నారు బాబులు? మొగాళ్ళమోయ్, సవాలక్ష పనులుంటాయి అన్నాడు గాంధీ. మాలావు మాట్లాడుతున్నారేవయ్యా, మూతి మీద మీసాలు రాగానే కాదు కొజ్జావాళ్ళకి వస్తాయి మీసాలు. మీ తాతలు తండ్రులు మీలానే బస్తీ చుట్టూ తిరిగారా? పడవ పట్టకుండా అటు ఇటు బలదూరు తిరుగుడు సాలక ఆడపిల్లని గేలిసేయడం కూడా. ఒరే శంకరం, ముసలాడికి పొడుచుకొచ్చింది రోయ్. ఎరా బేరాలు కుదురుతున్నావట్రా? నాకదేరా పనిరా మనవడా, మీరు పుట్టకముందు మీ అమ్మకి, మీ అయ్యకి, మీ తాతకు, మీ అమ్మమ్మకు ఎక్కువగా మాట్లాడితే. ముసలాడి దెబ్బకు శంకరం, గాంధీ నోరు మూసుకున్నారు. పడవ కదులుతుంది, లేకపోతే దూకి పారిపోయేవాళ్లేమో. ఎక్కువగా మాట్లాడితే ముసలాడు గోదావరిలో పడేసినా పడేయొచ్చు అనుకున్నారు. డబ్బు వసూలుకి ముసలాడు నా దగ్గరకొచ్చి నన్ను అదే పనిగా చూసి, అబ్బాయి గారు తమర్ని ఎక్కడో చూసినట్టుందండి. మాది కృష్ణాపురమే. నా మాట విని అందరూ నా వంక చూశారు. నావవాడు మాత్రం తీక్షణంగా చూసి, ఏం బాబు మీరు కూడా నాతో పరాచకాలాడుతున్నారా? నీతో పరాచకాలాడాలనేముంది, మాది అసలు ఈ ఊరే అన్నాను నవ్వుతూ. అయితే బుర్రగోకుని మిమ్మల్ని సూతుంటే మా ప్రకాశరావు బాబు గుర్తుకొస్తున్నారు, ఆరికేమవుతారు? ఏమన్నావడమేమిటి, వాళ్ళ అబ్బాయినే. అయ్యి బాబోయ్ చెప్పరే, ఆరు నానావలోనే రోజూ చదువుకుపోయేవారండి. నాన్నగారు కులాసేనా? ఆరికి మీరు ఒక్కరేనా? తమ్ముళ్ళు సెల్లుళ్ళు ఉన్నారా అని ప్రశ్నల వర్షం కురిపించాడు. అతన్ని సమాధానపరిచి డబ్బు ఇవ్వబోయాను. అయ్యి బాబోయ్, అదేటి బాబయ్య, తమరి కాడ డబ్బు తీసుకుంటాడు ఈ నరిసిగాడు, ఈ నావ తమరిదేనండి. అతను చూపే ప్రేమాభిమానాలకు ఉక్కిరిబిక్కిరైపోయాను. బాబు, నాయనమ్మ గారిని చూసిపోదామని వచ్చారేటి? ఇక్కడే ఉండడానికి వచ్చాను. అది సరే, వాళ్ళతో గొడవ పడుతున్నావేమిటి అని కుతూహలం చంపుకోలేక అడిగాను. అదే బాబు, వాళ్ళు పెద్దింటి దొరలే బాబు, బుద్ధులు మాత్రం అలగా బుద్ధులు. అయ్యా బాబులు కట్టబడి కూడిపెడితే టౌనుకు పోయి తగలేయడానికి తయారయ్యారు. వాళ్ళు గాలి తిరుగులు తిరిగేది కాక బంగారం లాంటి ఆడకూతుర్ని గేలి చేస్తుంటే ఎవరు ఊరుకుంటారు? ఆ తల్లి కాబట్టి సూతా ఊరుకుంది. అసలే కట్టాల్లో ఉంది. వాళ్ళమ్మకేదో జబ్బు చేసి ఆపరేషన్ అయితే మొన్న అర్ధరాత్రి నేనే ఏరు దాటించానండి. ఆసుపత్రిలో జరిపించి పాపం నాలుగు మెతుకులు ఉడకేసుకుని పోతుంది. ఈ నా కొడుకులు డబ్బున్నాళ్ళు కానీ బుద్ధి లేదు బాబయ్య.
ఆ అమ్మాయి గారు మీ ఇంటి పక్కనే ఉంటారండి. ఇదిగో వనమ్మగారు, ఈ బాబుగారు మన భూషమ్మగారి మనవడు అని పరిచయం చేయబోయాడు. అసలే గాయపడిన మనసుతో ఉందేమో మామూలుగా నా వంక చూసి ఊరుకుంది. నావ ఆవలగట్టుకు చేరింది. అందరూ దిగి నడక ప్రారంభించారు. నేను దిక్కులు చూస్తూ నుంచున్నాను. వనజాక్షి నా దగ్గరకొచ్చి, మీరు ఇదేననుకుంటా మన ఊరు రావడం? అవునని తలాడించాను. ఒక బ్యాగ్ ఇలా ఇవ్వండి, మీరు రెండు మోయలేరు. పర్వాలేదులేండి, ఊరు చాలా దూరం, మొహమాట పడక ఇచ్చేయండి. ఆడపిల్ల చేత మోయించడం సబబు కాదని ఇవ్వలేదు. అంతగా బరువు ఏమీ లేదు, మీరు పదండి. వనజాక్షిని అనుసరించాను. మొహమాటానికి వద్దంటే మోచేతులు గుంజడం మొదలుపెట్టాయి. రేవు దగ్గర నుంచి ఊళ్ళోకి అరమైలు దూరం పైనే ఉంటుంది. మాకు ఎదురయ్యే ఊరి జనం మా వంక వింతగా చూడసాగారు. తనకేమీ పట్టనట్లు వనజాక్షి నిర్లక్ష్యంగా నడుస్తోంది. నాకు కొత్త కదా, అదో రకంగా ఉంది. ఊళ్ళో అడుగు పెట్టాం. నాకు నానమ్మగారి ఇల్లు ఇంకెంత దూరం, ఎప్పుడొస్తుందా అనుంది. ఇంతలో సెంటర్కొచ్చాం. సెంటర్ అంటే ఆ ఊరి నాలుగు రోడ్ల కూడలి. అక్కడ ఒక మహాత్మాగాంధీ బొమ్మ, దాని పక్కనే తాటాకులతో కప్పబడిన కిళ్ళీ బడ్డీ, దాని పక్కన టీ కొట్టు. రోడ్డు కుడివైపు నిద్రగన్నేరు చెట్టు, దాని కింద ఈతాకు చేపలు, వాటి మీద దేశ సౌభాగ్యానికి నాంది పలికే భావి భారత పౌరులు ఆడే పేకాట. పక్కన కూర్చుని చుట్ట తాగుతూ తన్మయత్వం చెందుతోన్న పెద్ద మనిషి. వారి పక్క అరుగు మీద కూర్చున్న కుర్రకారు మా వంక తినేసేటట్టు చూస్తూ గుసగుసలు మొదలుపెట్టారు. వీళ్ళింత విశ్రాంతిగా కూర్చున్నారు, వీళ్ళకేమీ పనిలేదా అనుకున్నాను. గుసగుసల స్థాయి ఇంకొంచెం పెరిగింది. ఇదెవర్నో టౌన్లో బుట్టలో వేసుకుని వస్తోంది రోయ్, వీడెవడో బస్తీ పక్షి పాపం దాని కాలంలో చిక్కుకున్నాడు. పెళ్లి చేసుకుందేమోరా పాపం. ఏహ లేపుకొచ్చిందిరా. నోర్మియన్రా, ఆడది లేపుకురావడం ఏమిటి? కాకపోతే మీరు చూసేదేంటి? ఆ మాటలు వినేసరికి నా తల తిరిగిపోయింది. లాగిపెట్టి తన్నుదాము అన్నంత కోపం వచ్చింది. కళ్ళు ఎర్రబడ్డాయి. చిచ్చి, ఇదేంటి పుణ్యానికి పోతే పాపం ఎదురైనట్టు దారి చూపిస్తుంటే పాపం అంటగడుతున్నారు. ఆ అమ్మాయి వ్యక్తిత్వం ఏంటి? నేను ఆ అమ్మాయి వెంట రావడం తప్ప తప్పైనా ఒప్పైనా అనవసరంగా నా మూలంగా మాటలు అనిపించిన వాణ్ణయ్యాను. నా దారిని నేను వచ్చినా బాగుండేది అని మనసులో నొచ్చుకున్నాను. చుట్ట తాగుతున్న ముసలాయన మాత్రం ఉండబట్టలేక అడిగేశాడు. ఎవరేమనో ఆ అబ్బాయి? మన భూషమ్మగారి మనవడు అనే సమాధానంతో అక్కడి వాళ్ళు తృప్తిపడ్డారు. మలుపు తిరిగి పక్క సందులోకి దారి తీశాం. కిటికీ తలుపులు ఓరగా తెరుచుకోవడం, వయోపరిమితి లేకుండా ఆడంగులు ఎవరా అన్నట్లు కుతూహలంగా చూడడం నాపై తేళ్లు జెర్రులు పాకినట్లు అనిపించింది. వనజాక్షి ఇల్లు చూపెట్టి ఇదే మీ ఇల్లు అని పక్కింట్లోకి దారి తీసింది.
కంటి ఆపరేషన్కి నానమ్మ హైదరాబాద్ వచ్చి ఒక నెల రోజులు ఉండిపోయింది. అది ఐదు సంవత్సరాల క్రితం. అప్పుడు చూడ్డం మళ్ళీ ఇదే. తలుపు తట్టాను. నానమ్మ తలుపు తెరిచి ఎదురుగా నిలబడి ఎవరా అన్నట్టు కిందకు మీదకు అదే పనిగా చూసింది. నేను నానమ్మను అదే పనిగా చూశాను. అప్పటికిప్పటికీ చాలా మార్పు. అక్కడక్కడ నెరిసిన జుట్టు, చూపు ఆనలేదేమో. కళ్ళజోడు సరిచేసుకుంటుండగా ఇక ఇబ్బంది పెట్టడం ఎందుకని, నేను నానమ్మ నీ వినోదిని. నానమ్మ నా చేయి పట్టుకుని ఆప్యాయంగా, నువ్వట్రా నా మతిమండ, గుర్తుపట్టలేకపోయాను, ఎంత పెద్దవాడివయ్యావురా. అదే చేతిని చెక్కిళ్లపై తాకించింది. నా జన్మలో అంతటి ఆత్మీయత, అనురాగం చవిచూడలేదు. నానమ్మ ఆనందానికి పట్టపగ్గాల్లేవు. ఎవరెవరివో పేర్లు వల్లించి అందర్నీ పిలిచింది. ఏమమ్మో ఎవరొచ్చారో చూడండి, నా మనవడు వినోద్ అని ఒకటే చెప్పుకుపోయింది. నాకేమో అందరూ కొత్త, కొంచెం ఎబ్బెట్టుగా తోచింది. తల వంచుకుని నుంచున్నాను. ఏంటబ్బాయ్ అలా సిగ్గుపడతావు, నువ్వు మా ముందు పుట్టినోడివే, మేమంతా నీకు కావలసిన వాళ్ళమే అంటూ ఒక నడివయస్కురాలు ఒక చలోక్తి విసిరింది. మామ మనవడొచ్చాడనే సంబరం తప్ప కాళ్లకు నీళ్ళిచ్చేదేమైనా ఉందా అంటూ ఒక అమ్మాయి చెమ్ముతో నీళ్లు తెచ్చిచ్చింది. నువ్వున్నావు కదే మనవరాలా అని నానమ్మండంతో తుర్రున ఇంట్లోకి పారిపోయింది. ఆ అమ్మాయికి పదహారు సంవత్సరాల వయసు ఉండొచ్చు. పొడగరి, సరిపడా లావు, లక్ష్మీకళ ఉట్టిపడే ముఖ వర్చస్సు, ఇంత బొట్టు, ఆప్యాయత తొణికిసలాడే ఆ కళ్ళు. ఆ అమ్మాయి ఎవరైంటుందబ్బా అని ఆలోచిస్తూనే కాళ్ళు కడుక్కున్నాను. నానమ్మ నౌకరు కోటయ్యను పిలిచి సూట్ కేసు బెడ్డింగు లోపల పెట్టించింది. నాయనమ్మను అనుసరించాను. నవారు మంచం వాల్చి, కనీసం ఒక కార్డు ముక్కైనా లేకుండా ఊడిపడ్డావు, రేవుకి బండి పంపించేదాన్ని, ఇలా వస్తేనే సరదాగా ఉంటుంది అంటూ మంచం మీద కూర్చున్నాను. ఏం సరదానో ఏమో బాబు, ముఖం చూడు ఎలా పీకుపోయిందో, ఉండు కాఫీ కాచుకొస్తాను అంటూ నానమ్మ వంటింట్లోకి పోయింది. నేను ఇంటిని ఒకసారి పరికించి చూశాను. సామాను అంతగా లేదు. గోడ కానుకొని ఒక చెక్క భోషాణం, ఒక ఇనపెట్టె, ఒక మడత కుర్చీ, ఒక టేబులు, రెండు నవ్వారు మంచాలు. ఇది ఆ ఇంట్లో ఉన్న సామాగ్రి. నానమ్మ కాఫీ గ్లాసుతో వచ్చింది. అది అర లీటర్కు తక్కువ ఉండదు. వెండి గ్లాసు కావడం వల్ల తెల్లగా మెరుస్తూ ఉంది. ఇదేంటి నాయనమ్మ ఇంత కాఫీ తీసుకొచ్చావు? ఈ వయసులో కాకపోతే ఎప్పుడు తాగుతారా? నానమ్మ మాటల్లో ఆప్యాయత తొణికిసలాడింది. సగం తగ్గించు, ఇంత నా వల్ల కాదు. తగ్గించడానికి ఎంతుందని తాగు, పర్వాలేదు అంటూ చాప వేసుకుని నా ఎదురుగా కూర్చుంది. గ్లాసు నోటి దగ్గర పెట్టుకున్నా. ఒక్కసారి చురుక్కుమంది. అబ్బా అని తీశాను. కాలిందట్రా నా మతి మండ, మరిచిపోయాను, ఆరబోసిస్తానుండు అని గ్లాస్ తీసుకుంది. నానమ్మ వేరే గ్లాసులో ఆరబోస్తూ, మీరేమో పింగాణి కప్పుల్లో అలవాటు, ఇక్కడ అలాంటివి లేవాయే అంటూ ఆరబోసిన కాఫీ అందించింది. నేను కాఫీ తాగసాగాను. ఏరా బాబు, ఆ అబ్బాయి కోడలు చిన్నది, అందరూ కులాసేనా అని నానమ్మ అడిగే ప్రతి ప్రశ్నకు సావధానంగా సమాధానమిస్తున్నాను కాఫీ గ్లాస్ అందిస్తూ.
నానమ్మ, పక్క పోర్షన్లో ఎవరైనా అద్దెకుంటున్నారా? అవునరా, ఒక్కదాన్ని బిక్కుబిక్కుమంటూ ఉండాలి, అందుకని మన స్కూల్ మాస్టారికి అద్దెకిచ్చాను, తోడుగా ఉన్నట్టుంటుందని. ప్రయాణం చేసొచ్చావు, వేడినీళ్లు కాగబెట్టిస్తానుండు, స్నానం చేసి కునుకు తీస్తే కాస్త బళ్ళకి తీరుతుంది అంటూ నానమ్మ పెరట్లోకి పోయి పనివాళ్లకు నీళ్లు పెట్టమని పురమాయించింది. నేను నా వస్తువులన్నీ సర్దడం మొదలుపెట్టాను. నీళ్లు తోడాను బాబయ్య అనే పిలుపు రావడంతోనే స్నానాల గదిలోకి వెళ్ళాను. స్నానాల గది అంటే మరేమీ కాదు, తాటాకులతో కట్టిన దడి. షవర్ బాత్ చేసే అలవాటున్న నాకు ఎలాగో అనిపించింది. ఒంటి మీద బట్టలు తీయడానికి సిగ్గనిపించింది. కట్టుకున్న తుండు జారిపోతూ ఇబ్బంది కలిగిస్తోంది. ఎలాగో స్నానం ముగించుకుని వచ్చాను. నానమ్మ పీట వేసి అన్నం వడ్డించి నేను తింటుంటే ఆప్యాయంగా చూస్తూ, మీ అమ్మకు నాన్నకు ఎలాగో నేను గుర్తుకురాను, కనీసం నీకన్నా ముసలి నానమ్మ గుర్తుకొచ్చింది, అదే పదివేలు. అది సరే, అసలు మీ నాన్న నిన్ను ఎలా పంపించాడ్రా అంది. అసలు నేను చెబితేగా. అంటే నువ్వు చెప్పకుండా వచ్చావట్రా, తప్పు కదూ, ఎక్కడికి పోయావో ఏమో అని గాబరా పడరు. అసలు నేను ఇంట్లో ఉన్నానో లేదో కనిపెట్టే తీరుకుంటే కదా నన్ను గురించి గాబరా పడ్డానికి. అదేంట్రా అలా అంటావు, ఆ అబ్బాయికి ఏదో వ్యాపారం తీరుకుండకపోవచ్చు, మరి మీ అమ్మకో? అమ్మకా, ఆవిడగారు మహిళా మండలి ప్రెసిడెంట్ కదా, అస్సలు తీరుకుండదు. ఏమైనా ఒక కార్డు ముక్క రాసిపడే, ఇక్కడికొచ్చాను నానమ్మని చూడ్డానికి అని సరిపోతుంది. రాస్తాన్లే, మన ఊరొచ్చాను, నానమ్మను చూసి ఇక్కడే ఉండిపోదలుచుకున్నాను అని. దాంతో నానమ్మ ఉబ్బి తబ్బిబ్బైపోయి, మానాయనే మానాయనే, చివరి క్షణాల్లో దీపం పెట్టడానికి నిన్ను ఆ దేవుడే పంపించాడు అని ఒకటే మురిసిపోయింది. నేను మధ్యాహ్నం కాసేపు మేనువాల్చి లేచేసరికి నానమ్మ పకోడీలు చేసి సిద్ధంగా ఉంచింది. ఎప్పుడూ కేకులు బిస్కెట్లు తినే నా నోటికి పకోడీలు భలే రుచిగా ఉన్నాయి. టిఫిను కాఫీ పూర్తి చేసి వరండాలో కుర్చీ వేసుకుని కూర్చున్నాను. నానమ్మొచ్చి, నీకేం తోచకపోతే అలా పొలాల వైపు వెళతావా అని అడిగింది. నాకు ఎప్పుడో ఎప్పుడో అనుంది. నానమ్మ అడగనే అడిగింది. ఎగిరి గంతేశాను. నానమ్మ పాలేరు కోటయ్యని పిలిచి నాకు పొలం చూపెట్టమని పురమాయించింది. ఊరికి తూర్పు వైపు మా మాగాణి, పడమట వైపు తోట ఉందట. కోటయ్యొచ్చి, బాబుగారు పొలం వెళదామా తోటకు వెళదామా అని అడిగాడు. తోటకు తీసుకెళ్ళమన్నాను. కోటయ్య దారి తీశాడు. నడిచాం నడిచాం, ఎంతకీ తోట రాదే, ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అని నాకు కుతూహలం. ఇంకా ఎంత దూరం కోటయ్య? ఇంకెంత బాబు, దగ్గరికి వచ్చేసాం, అదిగో అదిగోనండయ్యా ఆ కనపడేదే. తోట చుట్టూ కొబ్బరి మొక్కలున్నాయి. లోపల కడుగు పెట్టాం. కోటయ్య నాకు చెట్ల గురించి వివరంగా చెప్పుకుపోతున్నాడు. పుస్తకాల్లో చదవడం వినడం తప్ప నాకై నేను ఏ చెట్టునూ చూడలేదు. ఏది ఏ చెట్టయింది నాకంతగా తెలీదు. బాబుగారు, ఈ నిమ్మ తోట రెండెకరాలు, ఇకపోతే ఎకరం బత్తాయి తోట, ఎకరం జామ తోట, నాలుగు సపోటా చెట్లు, ఆ పెద్దగా కనపడేదే బంగినిపల్లి మామిడి చెట్టు. ఈ మామిడి చెట్టు అంటే మీ తాతగారికి ఎంతో ఇష్టం. తోట మొత్తం ఎన్ని ఎకరాలు? మొత్తమా బాబు పదెకరాలు. తోటకి ఈశాన్యంలో పెద్ద బావుంది. దానికి ఒక మోటారు షెడ్డు.
ఇవన్నీ తాతయ్యగారు ఉండగానే చేయించారట. ఇప్పుడు నానమ్మే పాలేర్లను పెట్టుకుని నెట్టుకొస్తోంది. కోటయ్య కొబ్బరి చెట్టువి బొండాలు దించాడు. రెండు కొబ్బరి బొండాలు కొట్టి నాకిచ్చాడు. తాగుతుంటే ఇంకా తాగాలనిపించింది. కానీ రెండు బొండాలతోనే కడుపు నిండిపోయింది. సూర్యుడు వాలిపోతూ ఉంటే పక్షులు తోట మీద కిలకిలా రావాలతో ఎగురుతూ చెట్లపై వాలుతున్నాయి. ఎంత ఆహ్లాదకరమైన ప్రకృతి! అది చూస్తుంటే చాలదా? చీకటి పడేదాకా ఇంటికి రావాలనిపించలేదు. ఇంటికి చేరేసరికి ఏడు గంటల పైన అయింది. పక్కన మాస్టారు దగ్గరకు ట్యూషన్కొచ్చిన విద్యార్థులు చదువుకుంటున్నారు. స్నానం పూర్తి చేసుకుని భోంచేసేసరికి ఎనిమిది గంటలైంది. కోటయ్య పక్కవేసి వెళ్ళాడు. మేను వాల్చాను. పది గంటల వరకు చదువుకుని కుర్రవాళ్లు ఇళ్లకు వెళ్లేవాళ్లు వెళ్ళగా కొంతమంది అక్కడే వరండాలో పక్కలు వేసుకున్నారు. తెల్లవారుజామున నాలుగు గంటలకే ట్యూషన్ పిల్లలు చదవడం మొదలుపెట్టారు. రోజూ ఎనిమిది గంటలకు గాని లేవని నాకు మెలకు వచ్చింది. మళ్ళీ నిద్రపట్టలేదు. లేచి మంచం పైన కూర్చున్నాను. నాకంటే ముందు లేచిన నానమ్మ, ఎరా బాబు అప్పుడే లేచావా? మొహం కడుక్కో, పాలేరు పాలు తీసుకుని వస్తాడు, పాలు రాగానే కాఫీ పెట్టిస్తాను అని పెరట్లోకి వెళ్ళి కుంపటి వెలిగించింది. ఇంట్లో అమ్మ చెల్లెలు ఎనిమిది గంటలకు గాని నిద్ర లేవరు. కానీ నాయనమ్మ ఈ వయసులో ఇంత త్వరగా లేచి తన పనిలో నిమగ్నురాలైంది. ఈ వయసులో ఆమెకెందుకీ కష్టం? వీళ్లకు కష్టపడందే నిద్రపట్టదు కాబోలు. లేచి బావి దగ్గరకు నడిచాను. నీళ్లు తోడాలంటే బావిలో బొక్కెను వెయ్యాలి. నేను వేస్తే అది కాస్త పడిపోతుందేమోనని తటపటాయిస్తుండగా కోటయ్య పాలు తీసుకుని పోబోతున్నాడు. కోటయ్య, ఒక బకెట్ నీళ్లు తోడిపెట్టు. పాలచెంబు లోపల పెట్టి కోటయ్య నీళ్లు తోడి వెళ్ళాడు. మొహం కడుక్కొని ఇంట్లోకొచ్చేసరికి నానమ్మ కాఫీతో రెడీగా ఉంది. ఉదయం ఆరు గంటలు కావస్తోంది. కిరసనాయిల బోర్డులతో కొంతమంది, లాంతర్లతో మరికొంతమంది బడిపిల్లలు ఇళ్లకు పోతున్నారు. వరండాలో కూర్చుని వాళ్ళనే చూస్తున్న నాకు అనిపించింది. నేను ఎప్పుడూ తెల్లవారుజామున లేచి చదువుకోలేదు. తెల్లవారుజామున లేచి చదువుకుంటే చదువు బాగా వంటపడుతుందట. బడి పిల్లలను పంపించి మాస్టారు బావి దగ్గరకు వెళుతూ నన్ను చూసి ఆగిపోయి, నిన్న మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చేసరికి నిద్రపోతున్నారు, సాయంత్రం తోటకు వెళ్ళారట, నాలుగు రోజులుంటారు కదా అంటూ బావి దగ్గరికి వెళ్లారు. నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అపరిచితమైన వ్యక్తి, పైగా పెద్ద మనిషి ఆయన. ఇంట్లో అద్దెకుంటున్న మాస్టారు ఈయనేనని ఊహించాను. కానీ ఎలా మాట్లాడాలి? అయినా మాట్లాడడానికి ఏముంటుంది? ఆయన నాకు కొత్త, నేను ఆయనకు కొత్త. నానమ్మని అడిగితే ఆయన గురించి చెప్పిన వివరాలు ఇవి. మాస్టారు పేరు దశరథ రామయ్య. పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఊళ్ళో హైస్కూలు మాస్టారు. ఈ ఊరు దాని పరిస్థితి బాగా అర్థం చేసుకున్న మనిషి. ఎదుటివాణ్ణి కష్టపెట్టకుండా తన పనేదో తను చేసుకుపోతూ అందరితోనూ మంచిగా కాలం వెళ్ళబుచ్చుతున్నారు. అలా కాని పక్షంలో పదిహేను సంవత్సరాలు ఒక ఊళ్ళో ఉండేవారు కాదేమో.
నానమ్మ మనవరాలు ఆ అమ్మాయి ఎవరా అని ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. తప్పుకుంటూ తప్పుకుంటూ ఆ ఇంట్లో తిరుగుతూ ఉంటే నానమ్మను అడగకుండా ఉండలేకపోయాను, ఎవరా అమ్మాయి అని. కమల్రా, మన మాస్టర్ గారు అమ్మాయి, పదో తరగతి పాస్ అయి ఇంట్లోనే ఉంది. నాకు వంట వార్పుల్లో సహాయం చేస్తూ ఉంటుంది. ఎంతో మంచి పిల్ల అని నానమ్మ ఆ అమ్మాయికి ఎన్నో మెరిట్ సర్టిఫికెట్లు ఇచ్చేసింది. అప్పుడే కమల వంటింట్లోకి వచ్చింది. కమల అని నానమ్మ కేకేసింది. ఏంటి మామా అని వచ్చిన కమల నన్ను చూసి అక్కడే ఆగిపోయింది. ఎందుకే సిగ్గుపడతావు పరైదాన్లా, వాడు నా మనవడే కదూ, అయినా వాడిక నుంచి ఇక్కడే ఉంటాడు. ఎన్ని రోజులు గోడచాటును దాక్కుంటావు, పోమమ్మా అంటూ కమల వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోయిన వైపే చూస్తుండిపోయాను. మధ్యాహ్నం నాన్నగారికి లెటర్ రాస్తుంటే మాస్టారి రెండోవాడు, మా అక్కయ్య ఏమైనా పుస్తకాలుంటే ఇప్పించుకురమ్మంది అంటూ వచ్చాడు. నీ పేరేంటి? నా పేరు రఘు, మా అన్నయ్య పేరు రవి, మా అక్కయ్య పేరు అంటున్న రఘుని, అది సరే మీ అక్కయ్య వచ్చి తీసుకుపోవచ్చు కదా, ఏం మీ అక్కయ్యకేమైనా సిగ్గా అంటూ మధ్యలో ఆపాను. ఏమో బాబు, నేను వెళుతున్నా, మీకు మీ పుస్తకాలకు ఒక దండం అంటూ దారి తీశాడు. మొత్తానికి గడుగ్గాయే. కేకేసి ఒక తెలుగు మ్యాగజైన్ తీసిచ్చాను. రఘు మ్యాగజైన్ తీసుకుని పరిగెత్తాడు. పొలం ఇల్లు అని పది రోజులు గడిచిపోయాయి. ఈలోగా నాన్నగారి దగ్గర నుంచి ఘాటుగా లెటర్ వచ్చింది. అక్కడ ఏం వెలగబెట్టాలని వెళ్ళినట్టు పల్లెటూరు పల్లెటూరు అంటావు? పై చదువు చదవడానికి ఓపిక లేదట, వ్యవసాయం చేస్తారట. వ్యవసాయం అంటే మాటలనుకున్నావా? దిగితే గాని లోతు తెలీదు. వ్యవసాయం చేసి బాగుపడినవాడు నాకు ఎవడూ కనపడలేదు. అయినా నువ్వు పని చెయ్యాలే గాని ఇక్కడ తక్కువైందా? వ్యాపారం చూసుకోవచ్చు, అటు ఫ్యాక్టరీ చూసుకోవచ్చు. అవి ఏమీ చేతగాక అక్కడికి వెళ్ళావు. నానమ్మను చూడాలని వెళ్ళినట్టయితే చూసావు కాబట్టి వచ్చేయ్ అంటూ మూడు టావుల ఉత్తరం రాశాడు. ఎప్పుడూ మాట్లాడడానికే తీరికుండని నాన్నగారు అంత పెద్ద లెటర్ రాయడానికి తీరికెక్కడదబ్బా? పాపం పిఏ చేత రాయించుంటాడు. వచ్చేయాలట, వచ్చి బిజినెస్ చూసుకోవాలట. వచ్చు చూసుకోవచ్చు, ఇవన్నీ క్లబ్బు మాటలు. నాన్నగారితో ఫ్యాక్టరీకి వెళ్ళిన రోజులు గుర్తుకొచ్చాయి. డిగ్రీ పూర్తి చేయగానే ఏదైనా ఉద్యోగం చేద్దామనుకుని ప్రయత్నిస్తే నా ప్రయత్నానికి నాన్నే అడ్డుగా నిలిచారు. నీకు ఉద్యోగం చేసే కర్మ ఏం పట్టిందిరా, ఉన్న ఫ్యాక్టరీ చూసుకో అని నాన్నగారు విసుక్కున్నారు. ఆ రోజు నుంచి నాన్నగారితో ఫ్యాక్టరీకి వెళ్ళడం మొదలుపెట్టాను. నెల రోజులు వెళ్ళేసరికి తల బొప్పి కట్టినట్లయింది. అన్నీ సమస్యలే, అంతా గొడవే. నాన్నగారికి వర్కర్లకు ఒక్క క్షణం కూడా పడేది కాదు. ఏదో బోనస్ విషయంలో స్ట్రైక్ నోటీస్ ఇచ్చారు. నిజమే, వాళ్ళు కష్టపడి పనిచేస్తూ ఫ్యాక్టరీకి ఎంత లాభం చేకూర్చారు. ఆ లాభాన్ని కొంత బోనస్ రూపంలో కోరుతున్నారు. దాంట్లో వాళ్ళ తప్పేముంది? సమస్యను పరిష్కరించుకోవాలి. స్ట్రైక్ చేస్తే ఫ్యాక్టరీ మూతపడుతుంది. అదే మాట నాన్నతో అన్నాను. నాన్న నా మీద మండిపడ్డాడు. వాళ్ళు స్ట్రైక్ చేస్తే నేను లాకౌట్ చేస్తాను. వాళ్ళు అడిగినప్పుడల్లా ఇస్తూ కూర్చుంటే ఫ్యాక్టరీ పైకప్పు కూడా పట్టుకుపోతారు. గుడ్డొచ్చి పిల్లని వికరించిందట. కాస్త వ్యవహారం నేర్చుకుంటామని ఫ్యాక్టరీకి తీసుకొస్తే నా తప్పులు పడుతూ వాళ్లకు వకల్తా వచ్చావన్నమాట.
అదే ఆఖరి రోజు ఫ్యాక్టరీకి పోవడం. మళ్ళీ వెళ్ళలేదు. అంతేకాదు, నాన్నగారు ఏ విషయంలోనూ తలదూర్చడం మంచి పని కాదనిపించింది. ఆ రోజు తిట్టిన నాన్న ఈరోజు ఆ వ్యవహారం చూసుకుందువుగాని అని మూడు టావుల లెటర్ ముద్దు ముద్దుగా రాశాడు. పదే పదే చదువుకుని నవ్వుకున్నాను.